శిల్పారామం ఎఓ విశ్వనాథ్ రెడ్డి గారి దంపతులకు చిరు సత్కారం. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి కమిటీ సభ్యులు శిల్పారామం ఏఓటి విశ్వనాథరెడ్డి, శోభరాణి దంపతులను శనివారం ఘనంగా సత్కరించారు. గత 7 సంవత్సరాలుగా శిల్పారామం ఏవో పనిచేసిన విశ్వనాథ్ రెడ్డిని ఇటీవల పులివెందులకు బదిలీ చేశారు. ఆయన పులివెందుల బయలుదేరుతున్న సందర్భంగా శ్రీ దుర్గాలమ్మ అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిచరణ్ తదితరులు వారికి ఆశీర్వాదం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ రెడ్డి దంపతులను దుస్సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు పివి జపారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, కమిటీ సభ్యులు పిల్ల వెంకటరమణ, పొట్నూరి హరికృష్ణ, సింహాచలం దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, చంద్రపాలెం గ్రామ పెద్దలు పీస రామారావు, ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు, పిల్ల అప్పన్న, పోతిన రాంబాబు, డి అప్పారావు, మధురవాడ పాత్రికేయులు ఏ సాంబశివరావు, బి ఆనంద్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ విశ్వనాథ్ రెడ్డి మధురవాడ శిల్పారామం ఏవో వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎంతో అభివృద్ధి పథంలో నడిపించారని, శిల్పారామంకి ఈశాన్య భాగంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయం ఉండడం వలన ఆలయానికి ఆయన అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించారని కొనియాడారు.
సైడ్కి వచ్చింది.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్సాయతనం ఏవం వేద.
योपामायतनं वेद.
ఆయతనవాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
योपामायतनं वेद.
వరోదకం వచ్చో వచ్చో వరోదకం వరోదకం వచ్చో.
భాగం భాగం శుభం శుభం భాగం
శ్రీమాన్ భవ.
ధాన్యం ధనం పశుం పౌత్రలాభం.
సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవ శతమనంతం భవ శతమైశ్వర్యం భవతి శతం
భవతి శతాయేత్ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మన దుర్గమ్మ గుడి కమిటీ సభ్యులు మాకు ఇంతవరకు అన్ని సహకారాలు అందించారు. ఇంకా ముందు కూడా అలాగే సహకారం అందించాలని కోరుకుంటూ మరింత ఈ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో మన దుర్గమ్మ గుడి మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మరికొన్ని కార్యక్రమాలు కూడా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశ్వనాథ్ రెడ్డి గారు అవుతుంది. మా మధురవాడ శిల్పారామం ఏవా గారు టి విశ్వనాథ్ రెడ్డి గారు ఇక్కడ విశాఖపట్నం మధురవాడ శిల్పారాంకి ఏవాగా వచ్చిన తర్వాత ఆయన శిల్పారామం అభివృద్ధే కాకుండా ఈ శిల్పారామం పక్కనున్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం కూడా ఆయన అభివృద్ధికి ఎంతో సహకరించారు. ఈ 7 సంవత్సరాలు కూడా మాకు ఏ అవసరమైనా సరే రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇలా ఈ ప్రాబ్లం ఉందంటే, అంటే కార్యక్రమాలు ఇక్కడ ఆలయంలో మేము ఎక్కువ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన సహాయ సహకారాలతో ఆ శిల్పారామం ఈశాన్య గేట్ దగ్గర మేము కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం రెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిన సందర్భంగా ఆయనకి మా ఆలయ కమిటీ తరఫున చిరు సత్కారం చేయడం జరిగింది. ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో కూడా ఆయనకి మంచి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అమ్మవారు కల్పించాలని, ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్న ఆలయ కమిటీ తరఫున. అలాగే ఆయన ఎక్కడున్నా ఏ జిల్లాలో ఉన్నా కూడా మా అమ్మవారు ఆలయం అలాగే ఆలయ కమిటీ సభ్యుల మీద కూడా మీ యొక్క ఆదరాభిమానాలు ప్రేమాభిమానాలు కూడా చూపించాలని తెలియజేస్తున్నాను.